హలో అందరికీ నమస్తే. ఆయన అందరికీ నమస్తే. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను. పందుల వీడియో ఇది ఎప్పటికి చేరుతుందో నాకు కూడా తెలియదు, మీకు మీ దాకా ఎప్పుడు చేరుతుందో నాకు కూడా తెలియదు. కాకపోతే అడ్వాన్స్గా పెడుతున్నా వీడియో. కనీసం అంటే ఒక పంతొమ్మిది రోజులు అవుతుంది వీడియోలు తీయక, వీడియోలు తీయక పంతొమ్మిది రోజులు అవుతుంది అనమాట. మళ్ళా స్టార్ట్ చేసిన. ఇవి చిన్నపిల్లలు అయితే బయటకు వదిలేస్తాయి, కొంచెం బయటకు వదిలేసి మేసి ఇంటికి వస్తాయి అనమాట. మళ్ళీ దీనిలోనే ఉంటాయి ఇవి, కొట్టుకొని వస్తున్నాయి ఊరికే. అటు కొట్టుకోకూడదంటే మనం చేసే పద్ధతి మనం చేయాలంతే. ఏయ్ ఓకే, ఎందుకు కోరుకుంటారు నాయన? మీరు కొత్తగా ఫామ్ పెట్టుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, కాంటాక్ట్ కావండి. మీకు ఏదన్నా కొత్తగా సజెషన్ ఇస్తా అంటే మీరు కొత్తగా ఫామ్ పెట్టుకునే వాళ్ళకి ఐడియాస్ ఇస్తా అనమాట. ఎట్లా పెట్టుకున్నా, ఏం ఫామ్ పెట్టుకుంటే రన్ అవుతుంది, ఎట్లా పెంచుకోవాలా పందులోనే అని ఇది సజెషన్ ఇస్తాను అనమాట మీకు. డిస్క్రిప్ డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ప్లీజ్ కాల్ మీ. మెసేజ్ అనేది అదే.